అస్సలం అయికం, hi, hello, welcome back to our channel Shaik Saidani. How are you all? I am fine. నా సబ్స్క్రైబర్స్లో చాలామంది హిందూసే ఉన్నారు. ప్రతి ఒక్క హిందూకి వినాయక చవితి శుభాకాంక్షలు. బయట ఫుల్గా వర్షం పడుతుంది, చల్ల చల్లగా ఉంది. ఏమైనా వేడి వేడిగా తినాలనిపిస్తుంది, ఏదో ఒకటి ప్రిపేర్ చేయమ్మా అని మా అమ్మని అడిగాను. నేను అడిగితే మా అమ్మ చేయకుండా ఉండిద్దా చెప్పండి. వేడి వేడి బియ్యం పాయసం అయితే ప్రిపేర్ చేసేసింది. వావ్, టేస్ట్ విషయానికి వస్తే అసలు తగ్గేదే లేదు ఫ్రెండ్స్. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. నెయ్యి వేసి బెల్లంతో అయితే ప్రిపేర్ చేశారు. ఈ బెల్లంతో చేసిన బియ్యం పాయసం అయితే వేడి వేడిగా తింటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకనే త్వర త్వరగా వేసుకుంటున్నాను తిందామని, అది కిందే పడిపోతుంది. ఇంట్లో మనకు నచ్చింది ప్రిపేర్ చేస్తే మన ఆరాటం మామూలుగా ఉంటుందా? మీ అందరికీ వర్షం పడుతున్నప్పుడు, క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు హాట్ హాట్గా ఏం తినాలనిపించిద్దో నాకు కామెంట్ చేయండి. అంత ఆరాటంగా నేను తిందామని వేసుకున్నాను, కానీ మా హస్బెండ్ అడిగారు, పతిదేవుడే కదా ఫస్ట్, అందుకని తీసుకెళ్ళి ఆయనకి ఇచ్చేసాను. తర్వాత పిల్లలకి తినిపించాలి, లాస్ట్లో నేను తినాలి, అంతే కదండి మరి ఆడవాళ్ళ పరిస్థితి.